Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా అది పిఠాపురం సంస్థానం. ఆ సంస్థానం జమీందారు రాఘవేంద్రవర్మకు లేక లేక ఒక కొడుకు పుట్టాడు. అతనికి సురేంద్రవర్మ అనే పేరు పెట్టాడు. ఇక అతని జాతకం ఎలా ఉంటుందో తెలుసుకుందామని ప్రముఖ జ్యోతిష్యులందరినీ పిలిపించి సురేంద్రవర్మ జాతకం చూచి చెప్పమని అడిగాడు. అతని జాతకం చూసిన పండితులు ఇలా అన్నారు.
అయ్యా, ఈ పిల్లవాడిది చాలా అదృష్టమైన జాతకం. ఈ జాతకంలోని గ్రహస్థితి చూస్తే భవిష్యత్తులో అనేక అపూర్వ శక్తులు గలవాడవుతాడని తోస్తుంది. ఇక ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కీర్తి పుష్కలంగా ధనం గడించగల జాతకం ఇది.
ఆ మాటలు విన్న జమీందారు చాలా సంతోషించి వారికి కానుకలిచ్చి పంపి ఆ రోజు నుండి సురేంద్రవర్మను చాలా గారాబంగా ఏ లోటు లేకుండా పెంచాడు. అలా కొంతకాలం గడిచేసరికి సురేంద్రవర్మ పెరిగి పెద్దవాడవుతాడు. ఇలా ఉండగా ఒకరోజు సురేంద్రవర్మను చూసి తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఆ రోజు జ్యోతిష్కులు చెప్పినట్లు మా వాడిలో ఎటువంటి దివ్యశక్తులు కనిపించడం లేదు. వీడు కూడా సామాన్యుడిలా అందరిలాగే ఉన్నాడు. చూద్దాం, ఎదిగే కొద్దీ ఆ పండితులు చెప్పినట్లు ఇతనిలో ఎలాంటి ప్రత్యేక శక్తులు వస్తాయో
అని అనుకొని సురేంద్రవర్మలో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండేవాడు రాఘవేంద్రవర్మ. అయితే సురేంద్రవర్మ ఒక్కొక్కప్పుడు వివేకంతో మాట్లాడితే మరుక్షణం అమాయకంగా మాట్లాడుతూ ఉండేవాడు. చెప్పిన మాట ఒకసారి వినేవాడు, మరోసారి మొండితనం చూపించేవాడు. ఎంత వెతికి చూసినా వీడిలో ప్రత్యేక గుణం ఒక్కటి కూడా కనిపించలేదు
అంటే ఆ రోజు ఆ పండితులు నన్ను సంతోషింపజేయడానికి అబద్ధం చెప్పి ఉంటారు. ఏం చేస్తాం?
అని మనసులో అనుకొని సరిపెట్టుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఉదయం సురేంద్రవర్మ తన తోటలో ఉన్న ఒక మామిడి చెట్టు కింద కూర్చొని పైకి చూస్తూ ఏవేవో అర్థం పర్థం లేని ధ్వనులు చేస్తూ ఉండటం రాఘవేంద్రవర్మ గమనించాడు. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు.
ఏమిటి సురేంద్ర, ఎవరితో మాట్లాడుతున్నావు? ఇక్కడ ఎవరూ లేరుగా, నీకు మతిగాని పోయిందా ఏమిటి?
రాఘవేంద్ర వర్మ అలా మాట్లాడగానే ఆ శబ్దానికి ఆ చెట్టు మీద ఉన్న పక్షులన్నీ ఒక్కసారిగా విలవిల ఎగిరిపోయాయి. అవి అలా ఎగిరిపోవడం గమనించిన సురేంద్రవర్మ వెంటనే తన తండ్రితో ఇలా అన్నాడు.
అయ్యో నాన్నగారు, ఎంత పని చేశారు మీరు! మీ రాకతో ఆ చెట్టు మీద ఉన్న పిట్టలన్నీ ఒక్కసారి బెదిరి వెళ్ళిపోయాయి
అని సురేంద్రవర్మ అనేసరికి అప్పటి వరకు అతను ఆ చెట్ల మీద ఉన్న పిట్టలతో మాట్లాడుతున్నాడు అని అర్థమవుతుంది. వెంటనే సురేంద్రవర్మతో ఇలా అన్నాడు.
ఏమిటి, నేను వస్తే ఆ పిట్టలు ఎగిరిపోయాయా? అసలు నువ్వు అప్పటి నుండి ఇక్కడ ఏమి చేస్తున్నావు? ముందది చెప్పు. నేనా? ఇప్పటి వరకు ఇదిగో ఆ పిట్టలతోనే మాట్లాడుతూ ఇక్కడే ఉన్నాను. అవి ఎక్కడెక్కడో తిరిగి అవి చూసిన విశేషాలన్నీ నాకు చెబుతున్నాయి. ఇక నాకు తెలియని విషయాలు తెలుసుకోవాలనే ఆ పక్షుల మాటలు వింటున్నాను.
ఆ మాటలు ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు రాఘవేంద్రవర్మ. ఇక తనలో తాను ఇలా అనుకున్నాడు.
అస్సలు ఆ పక్షులు మాట్లాడే భాష వీడికి ఎలా అర్థమవుతుంది అంటే, ఆ పండితులు చెప్పినట్లుగా నా కుమారుడిలో ఉన్న దివ్యశక్తులు ఇవేనేమో. అదెలా సాధ్యం? వాటి భాష మనకు తెలియదుగా, మరి నువ్వు వాటితో ఎలా మాట్లాడుతున్నావు? నాన్నగారు, నాకు తెలుస్తుంది, నేను వాటితో మాట్లాడగలను కూడా. మంచిది నాయనా, నీకు ఇలాంటి శక్తులు వస్తాయని నువ్వు పుట్టినప్పుడు నాకు పండితులు నీ జాతకం చూసి చెప్పారు. నువ్వు తప్పకుండా గొప్ప అదృష్ట జాతకుడు అవుతావు.
ఇక ఆ తరువాత ఒకరోజు రాఘవేంద్రవర్మ భోజనం చేస్తుంటే సురేంద్రుడు తన తండ్రి పక్కనే నిలబడి విసనకర్రతో విసురుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఒక పావురాళ్ళ గుంపు వచ్చి కుర్కుర్రని గొడవ చేస్తూ ఉన్నాయి. అది చూసిన రాఘవేంద్రవర్మ కొడుకుతో ఇలా అన్నాడు.
సురేంద్ర, నీకు ఆ పక్షులు మాట్లాడే భాష తెలుసు కదా, మరి ఆ పావురాలు ఏం మాట్లాడుకుంటున్నాయో విని చెప్పగలవా? తప్పకుండా నాన్నగారు, ఇదిగో ఇప్పుడే విని చెప్తాను.
అని అవి ఏం మాట్లాడుకుంటున్నాయో శ్రద్ధగా విన్నాడు సురేంద్రవర్మ. ఆ తర్వాత తండ్రితో ఇలా అన్నాడు.
వద్దులేండి నాన్నగారు, అవి మాట్లాడుకునే మాటలు వినడానికే నాకే కష్టంగా ఉన్నాయి. మీరు విని సహించలేరు, అందుకే మీకు చెప్పదలుచుకోలేదు. ఏమిటి, అవి ఏం మాట్లాడుకుంటున్నాయో నీకు అర్థం కావడం లేదా? అంటే నేను అనుకున్నట్లు నీలో ఏ దివ్యశక్తులు లేవా? నిజంగా నీలో ఆ శక్తులు ఉంటే అవి ఏం మాట్లాడుకుంటున్నాయో అది నాకు చెప్పు. కోపగించుకోకండి నాన్నగారు, అవి ఏం మాట్లాడుకుంటున్నాయో చెప్తాను వినండి. ఇప్పుడు మీరు భోజనం చేస్తున్నప్పుడు మీకు నేను ఎలా విసురుతున్నానో భవిష్యత్తులో మీరు నాకు కూడా ఇలాగే విసిరే రోజు వస్తుందని అవి మాట్లాడుకుంటున్నాయి నాన్నగారు.
ఆ మాటలు వినగానే రాఘవేంద్రవర్మకు ఎక్కడ లేని కోపం వచ్చింది. వెంటనే కుమారుడిపై ఆగ్రహంతో ఇలా అన్నాడు.
ఏమిటి నువ్వంటున్నది? అసలు మర్యాద లేకుండా నేను నీకు సేవలు చేస్తానని ఆ పావురాలు చెప్తున్నాయా? అంటే నేను బ్రతికి ఉండగానే నువ్వు నా చేత సేవలు చేయించుకుందామనుకుంటున్నావన్నమాట. లేదు నాన్నగారు, నాకు అలాంటి కోరికలేవీ లేవు. నేను ఆ పావురాలు ఏం మాట్లాడుకుంటున్నాయో అవే చెప్పాను. నాకు ఇందులో ఎటువంటి దుర్బుద్ధి లేదు. ఆ మాటలు విని మీరు సహించలేరని నేను ముందుగానే ఆ మాటలు మీకు చెప్పదలుచుకోలేదు. కానీ మీరు బలవంతం చేయడం వల్లే ఆ మాటలు మీకు చెప్పవలసి వచ్చింది. నన్ను క్షమించండి నాన్నగారు.
అని వేడుకొన్నాడు సురేంద్రవర్మ తండ్రిని. అయినా సరే శాంతించని రాఘవేంద్రవర్మ తీవ్ర ఆగ్రహంతో కుమారుడితో ఇలా అన్నాడు.
ఏది ఏమైనా సరే నా చేత ఊడిగం చేయించుకోవాలనే నీ ఆలోచన క్షమించరానిది. నువ్వు వెంటనే ఇల్లు విడిచి వెళ్ళిపో. మళ్ళీ ఎప్పుడు నీ మొహం చూపించుకు
అని వెర్రి కేకలు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాఘవేంద్రవర్మ. ఇక చేసేదేమీ లేక సురేంద్రవర్మ అక్కడి నుంచి బయలుదేరి ఇల్లు విడిచి వెళ్తాడు. అలా వెళ్తూ తనలో తాను ఇలా అనుకున్నాడు.
ఏంటి, ఆ పక్షుల ద్వారా నేను విన్న నిజం చెప్తే నాన్నగారు నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాడు. అయినా పర్వాలేదు, నేను ఎప్పటి నుంచో ఆ పక్షులు చెప్పిన ప్రపంచ వింతలు చూడాలని అనుకుంటున్నాను. ఇక అది ఈ రోజు తీరేటట్లుగా ఉంది. ఇక వెంటనే బయలుదేరి ప్రపంచమంతా చుట్టూ తిరిగి వచ్చేస్తాను.
అని అక్కడి నుంచి బయలుదేరుతాడు సురేంద్రవర్మ. ఇక తన ఊరి పక్కన ఉన్న ఒక నగరానికి చేరుకున్నాడు.
అక్కడికి చేరుకోగానే అతనికి దూరంగా ఒక రాజభవనం కనపడుతుంది. పోగా పోగా అతనికి ఒక రమ్యమైన పూల తోట, దాని అవతల ఎత్తైన చెట్లు, వాటి పైనుంచి కిలకిలమంటూ ఎగిరిపోతున్న పక్షులు, అక్కడే చెట్టు కొట్టివేస్తున్న దృశ్యాలు కనపడుతున్నాయి. ఇక భవనం సమీపానికి చేరుకొని అక్కడ ఉన్న వ్యక్తితో ఇలా అన్నాడు సురేంద్రవర్మ.
ఇదిగో మిమ్మల్నే. కనపడుతున్న ఆ భవనం ఎవరిది? అందులో ఎవరు ఉంటారో కాస్త చెప్పగలరా? అదే, అది మా మహారాజు గారు ఉండే రాజభవనం. మరి ఎందుకు ఆ తోటలోని చెట్లు అన్నీ అలా కొట్టేస్తున్నారు? ఆ రాజభవనం చుట్టూ ఆ పక్షులు రణగుణ ధనులేంటి? అంత విచిత్రంగా ఉంది ఇక్కడ పరిస్థితి. అవునవును, అక్కడ సరికొత్త భవనం నిర్మించడానికి ఆ తోటలో చెట్లన్నీ కొట్టేస్తున్నారు. ఇక ఆ పక్షులు ఎందుకలా తిరుగుతున్నాయో ఎవరికి అంతుపట్టడం లేదు. రాజభవనం పైన కాదు, ఆ భవనం లోపల కూడా అనేక పక్షులున్నాయి. ఇక వాటిని ఎలా వదిలించుకోవాలో తెలియక రాజుగారు సతమతమవుతున్నారు.
ఆ మాటలు వినగానే ఆ పక్షులతో మాట్లాడి వాటిని తను బయటికి తీసుకురావచ్చు అనే నమ్మకం సురేంద్రవర్మలో కలిగి ఇలా అన్నాడు.
అవునా? అయితే ఆ పక్షులన్నీ మీ రాజుగారి భవనం నుండి నేను బయటికి పంపగలను. నన్ను మీ రాజుగారి దగ్గరకు తీసుకుపోగలవా? ఏంటేంటి, నీ దగ్గర నిజంగా పక్షుల్ని ఆ భవనం నుంచి బయటకు తీసుకురాగల ఉపాయం ఉంటే నువ్వు వెంటనే వెళ్ళి రాజుగారిని కలవచ్చు. ఎవరైనా ఈ సమస్య నుండి బయటపడేసే వాళ్ళు వస్తారేమోనని ఆయన నగరమంతా చాటింపు వేయించి మరీ ఎదురు చూస్తున్నారు. నేను రాకపోయినా కూడా నువ్వు వెళ్ళవచ్చు. అయితే సరే, ఇప్పుడే వెళ్ళి రాజుగారిని కలుస్తాను.
అని వెంటనే అక్కడి నుంచి బయలుదేరి రాజభవనంలోకి వెళ్తాడు. ఆ భవనంలో వేల కొద్ది పక్షులు రెక్కలు టపటప కొట్టుకుంటూ నానా గోల చేస్తూ ఉన్నాయి. ఇక రాజుగారు ఒంటరిగా ఒక గదిలో దిగులుగా కూర్చొని ఉన్నారు. ఇక ఆ పక్షులు రాకుండా ఆ గది కిటికీలన్నీ మూసి ఉంచారు. ద్వారం కూడా మూసి అక్కడ ఒక మనిషిని కాపలా ఉంచారు. సురేంద్రవర్మ కోసం ఒక ద్వారం తెరిచినప్పుడు ఒక పక్షి వేగంగా గదిలోకి వచ్చేస్తుంది.
అప్పుడు సురేంద్రవర్మ రాజుగారితో ఇలా అన్నాడు.
రాజా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఈ పక్షుల బెడద చూశాను. మీరు అనుమతిస్తే నేను వాటి బెడద నుంచి మీకు ఉపశమనం కలిగించగలను.
ఆ మాటలు వినగానే రాజుగారికి మహా సంతోషం కలిగింది. అప్పటి వరకు వాటి నుండి ఎలా తప్పించుకోవాలా అని తెగ మదన పడుతున్న రాజుగారికి ఒక్కసారిగా ఉపశమనం కలిగినట్లు అనిపించింది. అయితే ఇంతలోనే రాజుగారికి మరో సందేహం వచ్చింది.
మేము ఇంతకాలం అనేక రకాలుగా ఎంతో ప్రయత్నం చేశాం, కానీ వాటి బారి నుంచి విముక్తి పొందలేకపోయాము. కానీ నువ్వు వాటిని ఎలా బయటకు పంపించగలవు? మహారాజా, ఈ పక్షులు ఇంతలా మీ భవనంపై దాడి చేస్తున్నాయి అంటే వాటికి మీరు కూడా ఏదో బాధ కలిగించి ఉంటారు. ఆ బాధ ఏమిటో తెలుసుకుంటే వీటి బారి నుంచి మీరు ఉపశమనం పొందవచ్చు. నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ వాటి బాధ మనం తెలుసుకోవడం ఎలా? వాటితో మనం మాట్లాడలేం కదా. మహారాజా, మీరన్నది నిజమే, కానీ నేను పక్షులతో మాట్లాడగలను. అవి మాట్లాడే భాష నాకు తెలుసు.
ఆ మాటలు వినగానే మహారాజుకి ఆశ్చర్యం కలుగుతుంది. కానీ సురేంద్రవర్మను చూస్తుంటే అతను చెప్పేది నిజమే అనిపిస్తుంది. వెంటనే అతనితో ఇలా అన్నాడు.
బాబు, నువ్వు చెప్పేది విచిత్రంగా ఉన్నా నువ్వు నిజంగా ఈ ఉపకారం చేసి పెడితే నీకు నేను రుణపడి ఉంటాను. వెంటనే నువ్వు చేయగలిగిందేదో చేసి వాటి బారి నుంచి మమ్మల్ని కాపాడు. తప్పకుండా మహారాజా, ఇప్పుడే వాటితో మాట్లాడి అసలు సంగతి ఏంటో తెలుసుకుంటాను
అని సురేంద్రవర్మ వెంటనే తనతో పాటు ఆ గదిలోకి వచ్చి అప్పటి వరకు తమ మాటలు వింటున్న ఒక పక్షి దగ్గరికి వెళ్ళి కోయ్ కోయ్ అంటూ ఆ పక్షి భాషలోనే ఆ పక్షిని ఇలా అడిగాడు.
ఓ పక్షి, రోజు మీరెందుకు ఇలా మా మహారాజు గారిని ఏడిపిస్తున్నారు? మీకు కలిగిన బాధ ఏమిటి? మీరు చెబితే వెంటనే మీకు సహాయపడడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ఆ మాటలకు ఆ పక్షి ఏదో అర్థమైనట్లు సమాధానంగా కూర్ కూర్ అంటూ ఏదో చెప్పింది. అప్పటి వరకు అదంతా గమనిస్తున్న మహారాజు అది ఏం చెప్పిందో అర్థం కాక వెంటనే సురేంద్రవర్మతో ఇలా అన్నాడు.
ఓ యువకుడా, ఏమంటుందా పక్షి? వాటికి మా వల్ల కలిగిన బాధ ఏమిటో మీకు చెప్పిందా? మమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని చెప్తోందా? చిత్తం మహారాజా, అదేం పెద్ద సమస్య కాదు. అయితే మీరు మీ తోటలోని చెట్లన్నీ కొట్టేయాలని ఆజ్ఞాపించారట. అందువల్ల వాటి గూళ్ళు చెదిరిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆ పక్షులకి కోపం వచ్చి ఇదిగో ఇలా మీపై దాడి చేయాలని పూనుకున్నాయి. మీరు వెంటనే ఆ చెట్లు కొట్టడం ఆపేస్తే అవి తిరిగి వాటి గూటికి వెళ్ళిపోతాయి. ఇక అవి ఎప్పుడు మిమ్మల్ని బాధించవు.
ఆ మాటలు విన్న మహారాజుకు తాను చేసిన తప్పేమిటో తెలిసి వస్తుంది. వెంటనే పశ్చాత్తాపడి సురేంద్రవర్మతో ఇలా అన్నాడు.
నేను నిజంగా అది ఆలోచించనే లేదు. మా విలాసాల కోసం ఆ చెట్లను నరకమని చెప్పాను. కానీ దానివల్ల ఇలా ఇన్ని జీవులకు నష్టం వాటిల్లుతుందని అస్సలు తెలియదు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. వాటికి చెప్పు, నేను వెంటనే చెట్లు కొట్టడం ఆపేస్తానని. అలాగే రాజ్యంలో ప్రతి ఇంటి చుట్టూ చెట్లు పెంచమని ఆజ్ఞాపిస్తాను. ఒక జీవి మనుగడ కోసం మరో జీవితాన్ని నాశనం చేయడం తప్పు అని అందరికీ తెలియజేస్తాను.
ఆ మాటలు విన్న సురేంద్రవర్మ వెంటనే యథాతథంగా ఆ పక్షికి అది తెలియజేశాడు. అది విన్న ఆ పక్షి అక్కడి నుంచి ఎగిరిపోయి మిగతా పక్షులకు కూడా ఆ సంగతి చెప్తుంది. వెంటనే అన్ని పక్షులు కలిసి ఆ రాజ్యభవనాన్ని విడిచి మళ్ళీ ఆ తోటలో ఉన్న వాటి గూటికి చేరుకున్నాయి. అది చూసిన రాజు ఇలా అన్నాడు.
ఓ యువకుడా, నీకు ఉన్న శక్తి అద్భుతమైనది. నువ్వు నాకు చేసిన సహాయం నేనెప్పటికీ మర్చిపోను. నీకు కానుకగా ఒక పెద్ద ఓడ, అంతులేని బంగారం ఇస్తాను. నీతో పాటు తీసుకుపో.
అని అనేక బహుమతులతో అతనిని సత్కరించి పంపిస్తాడు మహారాజు గారు. ఇక ఆ తర్వాత సురేంద్రవర్మ ఆ ఓడలో అనేక రాజ్యాలను సందర్శించి తన శక్తి ద్వారా ఎవరికీ తెలియని అనేక సమస్యలను పరిష్కరించి వెళ్ళిన చోటల్లా గొప్ప గౌరవం, అంతులేని సంపద పొందుతాడు. అలా సంవత్సరాలు గడిచాక చివరకు ఒకరోజు తన ఓడలో స్వదేశానికి తిరిగి వచ్చి తన గ్రామానికి సమీప రేవులో ఓడను ఆపుతాడు.
ఇక ఎవరో మహాధనికుడైన వర్తకుడు తన రేవులో దిగాడని జమీందారుకు తెలిసి ఆ వ్యక్తి తన కొడుకేనని తెలియక అతనిని తన ఇంటికి విందుకు పిలిచి భోజనం పెట్టి విసనకర్ర తీసుకొని ఆ అతిథికి విసరసాగాడు రాఘవేంద్రవర్మ. అది చూచి సురేంద్రవర్మ పక్కన నవ్వుతాడు. అప్పుడు రాఘవేంద్రవర్మ ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, ఎందుకు నవ్వుతున్నారు?
మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? నాన్నగారు, నన్ను గుర్తుపట్టలేదా? నేను మీ కుమారుడు సురేంద్రవర్మని. ఆ రోజు పావురాళ్ళు అన్న మాటలు మీకు కోపం తెప్పించాయి. కానీ అది ఈ రోజు ఎలా నిజమయ్యిందో చూశారా?
ఇన్నాళ్లకు తన కొడుకు ఇంత వాడై తిరిగి తన వద్దకు వచ్చినందుకు పరమానందం చెంది ఇలా అన్నాడు.
ఏమిటి సురేంద్రవర్మ, నువ్వా? ఎంత కాలం అయ్యిందిరా నిన్ను చూసి. ఆ రోజు కోపంలో నిన్ను నేను అన్నాను, కానీ ఆ రోజు నుండి నిన్ను వెతకని చోటే లేదురా. మొత్తానికి ఎలాగైతేనే ఇన్నాళ్లకు ఇంటికి తిరిగి వచ్చావు. అంతేకాదు, ఆనాడు పండితులు చెప్పిన మాటలు కూడా నిజం చేశావు. నిజంగా నువ్వు గొప్ప అదృష్ట జాతకుడివి. ఇక నువ్వు నాతోనే ఉండిపోరా. తప్పకుండా నాన్నగారు.
అలా ఆ తర్వాత సురేంద్రవర్మ ఒక మంచి అమ్మాయిని వివాహం చేసుకొని తండ్రి ఇంటనే ఉంటూ సంతోషంగా జీవించాడు.